ఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమున్నా వేస్ట్ ప్రభుత్వమే.
పాలన ఎట్లుంది? సంవత్సరం పాలన ఎందుకన్నా, ఎందుకు వేస్ట్?
ఎందుకు వేస్టా? మహిళలకు ఇరవై వందలు ఇస్తా అన్నాడు, కూలీ చేసుకునే వాళ్ళకు పన్నెండు వందలు ఇస్తా అన్నాడు నెల నెలకు. ఆటో వాళ్ళ కార్మికులకు ఆటో కిరాయి మన నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు, అవి ఇయ్యలే. ఒక రైతు బంధు మాత్రం మన కాపులోని మాత్రం బా మాఫీ చేసిన లక్ష రూపాయలు. ఏమున్నది, ఇక బస్సు పిరిగి పెట్టిండు. ఈ మొగల్లో బస్సు ఎక్కితే చేస్తారు, ఆడళ్ళు మొత్తం నూకేసుకోపోతారు, సీటే ఎత్తలే డబ్బులు కడదామన్నా. బస్సు కిరాయిలు టికెట్లు పెంచాడు. ఒప్పుకున్నా గ్యారంటీ ఏం లేదు, గెలిచినా కూర్చున్నా సీటు వినా గదే దౌర్జన్యం. ఏమనంటే పేదల ఇంట్లో కూలగొట్టుడు, ఎమ్మెల్యే ఎంపీలు వీళ్ళంతా బాగానే సంపాదించుకుంటారు, వాళ్ళు మంచిగానే ఉంటారు, పేదలను చావగొడతారు. ఆ కరెంట్ మాత్రం
సంవత్సరం పాలన బాగా చేసినాం, సంవత్సరం ఉద్యోగస్తులు చేర్చుకురుగా,
ఉద్యోగస్తులు ఇస్తాడు, ఏమి ఇచ్చిండు ఉద్యోగాలు? ఇప్పుడు రోడ్డు మీద పోరగాళ్ళు చదువుకున్న కాలేజీ పోరగాళ్ళు అంతా ఏం చేస్తాను, ధర్నా చేయడు అవసరం అవన్నీ ఏం లాభం? ఏమనంటే నేను సీఎం అయినా, నేను మూడు సార్లు ఎమ్మెల్యే ఎంపీ గెలిచి నేను ఇలా సీఎం అయినా అని మాటలు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎవరు అనుకుంటాడు?
మళ్ళీ ఐదు సంవత్సరాలు మేము వస్తామని అన్నారు.
మళ్ళా ఐదు సంవత్సరాల మళ్ళీ వచ్చే సంవత్సరాలు టీఆర్ఎస్ మళ్ళీ ఖమ్మం వస్తుంది. రైతులకైనా నీళ్ళైనా చెరువులైనా కుంట అయినా ఊరు ఊరుకు సీసీ రోడ్లు నల్లాలు మంచిగా ఇచ్చాడు ఆయన, మంచి పనులు చేసాడు. ఇప్పటి వరకు నాలుగు నాలుగు వేల రూపాయలు ఇస్తాను నువ్వు ముసలి వికలాంగులకు, ఇంతవరకు అయిపోదు. రైతులకు నువ్వు ఏడు వేల ఎకరాలు ఏడు వేలన్నర ఇస్తాను, ఇచ్చినావా? రెండు సార్లు బంద్ అయిపోయి ఇప్పుడు
సంవత్సరంలో రుణమాఫీ వచ్చిందా రైతులకు? మాఫీ అయిందా?
మాపే లోన్ మా కాపులో లక్ష రూపాయలు అన్నాడు, రెండు లక్షలు అన్నాడు, రెండు లక్షలు ఏం చేయాలి అందరికీ.
లక్ష రూపాయలు అయిందా?
ఇంతవరకు సగం అయింది, సగం ఉన్నది. ఇంకా టీవీలో చూస్తున్నాం మేము అలా మాట్లాడు. నాది అయింది లక్ష రూపాయలు మాపైంది, కరెంటు బిల్లు ఇంటి మాత్రం మాపైంది కదా, రెండే.
ఏం చెప్తారా అన్న రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారా అన్న రేవంత్ రెడ్డికి? సంవత్సరం పరిపాలన మీద రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
ఏం చెప్పినా నాకైతే నచ్చలే ఆ పార్టీ
నీకు
మాటలు ఒకటి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమున్నా వేస్ట్ ప్రభుత్వమే.
పాలన సంవత్సరం పాలన ఎందుకన్నా, ఎందుకు వేస్ట్?
ఎందుకు వేస్టా? మహిళలకు ఇరవై వందలు ఇస్తా అన్నాడు, కూలీ చేసుకునే వాళ్ళకు పన్నెండు వందలు ఇస్తా అన్నాడు నెల నెలకు. ఆటో వాళ్ళ కార్మికులకు ఆటో కిరాయి మన నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు, అవి ఇయ్యలే. ఒక రైతు బంధు మాత్రం మన కాపులోని మాత్రం బా మాఫీ చేసిన లక్ష రూపాయలు. ఏమున్నది, ఇక బస్సు పిరిగి పెట్టిండు. ఈ మొగల్లో బస్సు ఎక్కితే చేస్తారు, ఆడళ్ళు మొత్తం నూకేసుకోపోతారు, సీటే ఎత్తలే డబ్బులు కడదామన్నా. బస్సు కిరాయిలు టికెట్లు పెంచాడు. ఒప్పుకున్నా గ్యారంటీ ఏం లేదు, గెలిచినా కూర్చున్నా సీటు వినా గదే దౌర్జన్యం. ఏమనంటే పేదల ఇంట్లో కూలగొట్టుడు, ఎమ్మెల్యే ఎంపీలు వీళ్ళంతా బాగానే సంపాదించుకుంటారు, వాళ్ళు మంచిగానే ఉంటారు, పేదలను చావగొడతారు. ఆ కరెంట్ మాత్రం
సంవత్సరం పాలన బాగా చేసినాం, సంవత్సరం ఉద్యోగస్తులు చేర్చుకురుగా,
ఉద్యోగస్తులు ఇస్తాడు, ఏమి ఇచ్చిండు ఉద్యోగాలు? ఇప్పుడు రోడ్డు మీద పోరగాళ్ళు చదువుకున్న కాలేజీ పోరగాళ్ళు అంతా ఏం చేస్తాను, ధర్నా చేయడు అవసరం అవన్నీ ఏం లాభం? ఏమనంటే నేను సీఎం అయినా, నేను మూడు సార్లు ఎమ్మెల్యే ఎంపీ గెలిచి నేను ఇలా సీఎం అయినా అని మాటలు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎవరు అనుకుంటాడు?
మళ్ళీ ఐదు సంవత్సరాలు మేము
మళ్ళా ఐదు సంవత్సరాల మళ్ళీ వచ్చే సంవత్సరంలో టీఆర్ఎస్ మళ్ళీ ఖమ్మం వస్తుంది. రైతులకైనా నీళ్ళైనా చెరువులైనా కుంట అయినా ఊరు ఊరుకు సీసీ రోడ్లు నల్లాలు మంచిగా ఇచ్చాడు ఆయన, మంచి పనులు చేసాడు. ఇప్పటి వరకు నాలుగు నాలుగు వేల రూపాయలు ఇస్తాను నువ్వు ముసలి వికలాంగులకు, ఇంతవరకు అయిపోతుంది. రైతులకు నువ్వు ఏడు వే ఎకరాలు ఏడు వేలన్నర ఇస్తాను, ఇచ్చినావా? రెండు సార్లు బంద్ అయిపోయి.
సంవత్సరంలో రుణమాఫీ వచ్చిందా రైతులకు? మాఫీ అయిందా?
మాపే లోన్ మా కాపులో లక్ష రూపాయలు అన్నాడు, రెండు లక్షలు అన్నాడు, రెండు లక్షలు ఏం చేయాలి అందరికి.
లక్ష రూపాయలు అయిందా?
ఇంతవరకు సగం అయింది, సగం ఉన్నది. ఇంకా టీవీలో చూస్తున్నాం కదా మేము. అలా మాట్లాడు. నాది అయింది లక్ష రూపాయలు మాపైంది. కరెంటు బిల్లు ఇంటి మాత్రం మాపైంది కదా, రెండే.
ఏం చెప్తారా రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారా రేవంత్ రెడ్డికి?
ఉమ్.
సంవత్సరం పరిపాలన మీద రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
ఏం చెప్పినా నాకైతే నచ్చలే ఆ పార్టీ
నీకు?
మాటలు ఒకటి ఉంటే.